Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి పదవీ కాలాన్ని మరో 2 నెలలు పొడిగించినట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకే, రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పదవీ కాలాన్ని మరో 2 నెలలు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి మరి వీరి యొక్క పదవీ కాలం అనేది ఈ నెలాఖరుతో ముగియనుంది. అయితే వీరి పదవీ కాలాన్ని మే 1 నుంచి జూన్ 30 తేదీ వరకు కూడా పొడిగిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ఎస్ రావత్ మంగళవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. రాష్ట్రంలో వివిధ శాఖలు, శాఖాధిపతులు, సచివాలయం, జిల్లా కలెక్టరేట్లు ఇందుకు అనుగుణంగా చర్యలు అయితే తీసుకోవాల్సి ఉందని చెప్పి ఉత్తర్వులో మనకు పేర్కొనడం జరిగింది. ఓకేనా, ఈ విధంగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి సమాచారం అయితే ఉంది. వీరి యొక్క పదవీ కాలాన్ని మరో 2 నెలలు పొడిగిస్తున్నారు. ఆ నెక్స్ట్ అప్డేట్ 11th pay పిఆర్సీకి సంబంధించి అనమాట. ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలకు సంబంధించిన 11వ పే రివిజన్ కమిషన్ గడువు అనేది ఈ ఏడాది జూన్ 30 తేదీ వరకు కూడా పొడిగిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీలం సాహ్ని గారు మంగళవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. పే రివిజన్ కమిషనర్గా వ్యవహరిస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అశుతోష్ మిశ్రా పదవీ కాలం కూడా జూన్ 30 వరకు కూడా పొడిగిస్తున్నట్లుగా ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఓకేనా, సో ఈ విధంగా మనకు 11th పిఆర్సీకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే.